ఏంటమ్మా ఏంటమ్మా ఇది? ఏంటి ఈ సంక్రాంతికి ఏంటిది? ఆ? ఏదో హిట్ సూపర్ హిట్, ఇదే సూపర్ డూపర్ హిట్ చేసేసారు కదమ్మా మీరు.
వాళ్ళు అనౌన్స్ చేయాలి మేడం, ఎలా చేయాలి? మాట్లాడంగానే ఒక నిమిషం సార్ అని చెప్పేసి వాళ్ళు పిలిచారు.
అంటే నిజంగా మనస్ఫూర్తిగా మీ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు ఫ్యాన్స్ అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే పదేళ్ళ తర్వాత థియేటర్కి వెళ్ళి అక్కడ ఆ రియాక్షన్ చూసినప్పుడు అందరూ నవ్వుతూ ఉన్నారు, కానీ నాకు మాత్రం కళ్ళలో కన్నీళ్ళు వచ్చేసింది. చాలా రోజుల తర్వాత థియేటర్లో అంత రియాక్షన్ చూసినప్పుడు మేమందరం కష్టపడి పనిచేసి ఆ సినిమా మీకు చూపెట్టినప్పుడు మీరు అంత బాగా ఆదరించి అంత ప్రేమగా చూసినప్పుడు నిజంగా it's a wonderful feeling. And ముందు మనస్ఫూర్తిగా ప్రేక్షకులకి, ఫ్యాన్స్కి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అంటే ఎన్నో సినిమాలు సంక్రాంతి నా సూపర్ హిట్ సినిమాలు గణేష్ కానీ, ప్రేమించుకుందాం రా కానీ, నా బిగినింగ్ సినిమాలు బొబ్బిలి రాజా నుంచి, మొన్న సీతమ్మ వాకిట్లో నుంచి, నా చంటి సినిమా కానీ, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, నువ్వు నాకు నచ్చావు కానీ, మల్లేశ్వరి కానీ, ఎన్నో సినిమాలు చేసి దాన్ని సూపర్ హిట్ చేశారు. బట్ నిజంగా చెప్పాలంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ సినిమా చేయటం, అనిల్ నన్ను ఒప్పించి ఈ కథ మీరు చేయాలి, మళ్ళీ ప్రేక్షకులు మిమ్మల్ని- నిన్ను మీతో మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా చూడాలని ఉందని చెప్పినప్పుడు నాకు నిజంగా ఆనందంగా అనిపించింది. అటెంప్ట్ చేశాను అండ్ ఈరోజు ఆ సినిమా ఇంత పెద్ద సక్సెస్ చేశారు. I'm very very happy. Thank you so much. And I have to thank the whole unit, Dil Raju and his team, Sirish and Lakshman. Thank you for giving such a wonderful film. And Anil, you've been wonderful throughout with a lot of energy. Uh, Varun, you've been terrific in the film. Mehreen and Tamanna. ఏ <laughs> ఏంటమ్మా ఆసనం చేయాలా? ఏంటమ్మా అక్కడ చేశానుగా, మీరు థియేటర్కి వెళ్ళి చేయండి అమ్మా, హ్యాపీగా ఇంటికి వెళ్ళి చేయండి. ఇంట్లో కొంచెం ఫ్రస్ట్రేట్ అయినప్పుడు చేసేయండి, okay. And I special thanks to Sameer for showing me so well in the film. And Devi of course has given some wonderful music. And Devi right from day one Rush చూసినప్పుడే చాలా చెప్పాడు, ఇది చాలా పెద్ద సక్సెస్ అవుద్ది, మీ- నేను మీరు కుమ్మేశారని. సరే, thank you so much Devi. And I have to thank the whole direction team. Last టైమే చెప్పాను, వాళ్ళు they were pushing me a lot.
ఏది చేసినా మళ్ళీ మళ్ళీ వచ్చి కరెక్ట్ చేసేవాళ్ళు. So I have to thank the whole team and the whole unit. Anil, ఇంకేం చెప్పమ్మా? అంతేగమ్మా, నేను అసలే ఎక్కువ మాట్లాడగా, అంతేగా అంతేగా, చాలు కదమ్మా. ఈ సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలి, ఫ్యామిలీస్తో మళ్ళీ ఆ, చూసి Enjoy చేస్తూనే ఉండండి. And thank you all for coming. And మళ్ళీ ఆ, ప్రేక్షకులకి, ఫ్యాన్స్ thanks చెప్పుకుంటూ, Anil, thank you very much, thank you.
Cinema release అయిన దగ్గర నుంచి నాకు డైలీ వెంకటేష్ గారితో నేను డైలీ మార్నింగ్ ఒక పది నిమిషాలు, ఈవినింగ్ ఒక పది నిమిషాలు. నాకు కాళ్ళు చేతులు ఆడకపోతుంటే నేను ఫస్ట్ రాజుగారితో కాసేపు మాట్లాడాక ఫస్ట్ నెక్స్ట్ వెంకటేష్ గారికే చేసేవాడిని. సార్, నా కాళ్ళు చేతులు ఆడలేదు సార్, ఇంత రెస్పాన్స్ చూసి. సో డెఫినెట్గా ఇందాక వరుణ్ చెప్పినట్టు ఎఫ్ త్రీ డెఫినెట్గా it going to be happen. అది ఎప్పుడు ఏంటనేది త్వరలో చెప్తాం. సో ఎఫ్ త్రీలో మళ్ళీ వెంకటేష్ గారు అండ్ varun tej చెప్తున్నాను, మళ్ళీ నోట్ చేసుకోండి. అంతేగా అంతేగా.
Thank you, Aditya Music. Thank you, one and all. This is a grand success from S V C F two. ప్రేక్షకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you one and all and good night.
పోదాం బ్రదర్.